ఎవరైతే వేరే వాళ్ళు ఉండి అపోహలు సృష్టిస్తారో వాళ్ళకు కూడా ఒకటే చెప్తా ఉన్నాను, దయచేసి మీరు అడ్డుపడద్దు. చేయాలనుకున్న కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. ఆగని దాని గురించి మీరు అటుబడి ఇటుబడి చెడవటం తప్పించి సమాజంలో ఉపయోగం కూడా ఉండదని తెలుపుకుంటూ అందరికీ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఆర్ఓబి విషయంలో వాళ్ళు వ్యతిరేకించట్లేదని స్పష్టంగా చెప్తున్నారు వ్యాపారస్తులు కానీ పోరాట జేఏసీ కమిటీ కానీ. పొడుగు మాత్రం తగ్గించారు. గతంలో జయదేవ్ గారు చెప్పినట్టుగానే హిందూ కాలేజ్ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు అంటున్నారు. కేవలం తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చాం కాబట్టి అదే మేము చేస్తామనేది ఒక వాళ్ళు.
అదేనమ్మా ఇప్పుడు నీకు చెప్పింది ఒకటేంటి, ఇప్పుడు అంత దూరం బ్రిడ్జ్ కట్టాలంటే ఫ్లైఓవర్ కట్టాలి. అది బ్రిడ్జ్ అనరు దాన్ని, ఆర్ఓబి అనరు, ఫ్లైఓవర్ అంటారు. ఫ్లైఓవర్ కట్టాలంటే చుట్టుపక్కల షాపులన్నీ మళ్ళీ పగలగొట్టాలి కదా, దానికి రెండు కిలోమీటర్లు అంటే రెండు కిలోమీటర్ల జీవనోపాధి ఉండే వాళ్ళందరికీ కూడా చేయాలి మనం. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి నేను చెప్పింది మళ్ళీ వినండి, వీళ్ళు కూడా మాట్లాడతారు, తర్వాత క్వశ్చన్లు ఆన్సర్ చేస్తారు.
అందరికి నమస్కారం. గుంటూరు అభివృద్ధిని ఒక యజ్ఞంలాగా తీసుకొని కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత.